Super star Krishna వారసుడిగా రాజకుమారుడు చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు prince Mahesh Babu. Star hero family నుంచి ఎంట్రీ ఇచ్చినప్పటికీ తన సొంత టాలెంట్తో చిత్ర పరిశ్రమలో నిలదొక్కున్న మహేష్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన పోకిరి సినిమాతో చిత్ర పరిశ్రమలో అప్పటి వరకు ఉన్న ఎన్నో రికార్డులను బద్దలు కొట్టాడు. అదేవిధంగా కృష్ణ వారసుడిగా ఆయన అల్లుడు sudheer babu కూడా హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. తాజాగా ఇండస్ట్రీలోకి మరో వారసుడు కూడా ఎంట్రీ ఇచ్చాడు. అదే sudheer babu తనయుడు చరిత్. మహేష్ బాబుకు మేనల్లుడు. బాలనటుడిగా ఇప్పటికే భలే భలే మగాడివోయ్ చిత్రంలో నాని చిన్నప్పటి రోల్ చేశాడు ఈ బుడ్డోడు. తాజాగా sai dharam tej హీరోగా నటించిన విన్నర్ చిత్రంలో కూడా నటించాడు. విన్నర్ చిత్రంలో sai dharam tej చిన్నప్పటి రోల్ పోషించాడు చరిత్. అయితే ఈ చిత్రంలో పెద్ద సాహసమే చేశాడు. ఈ చిత్రంలో గుర్రాల ముందు పరిగెత్తే సీన్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. గుర్రాల ముందు పరిగెత్తడం అంటే సాహసమే మరి. తాత మేనమామల వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నట్టు చరిత్ చేసిన సాహసం చూసి చిత్ర యూనిట్ అంతా కంగు తిన్నారట. తన తనయుడు విన్నర్ చిత్రంలో రిస్కీ షాట్స్ చేశాడని అతడి ధైర్యాన్ని మెచ్చుకుంటూ ట్వీట్ చేశాడు Sudheer Babu.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.